నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీ ఈవీ కుర్రాడు. ప్రస్తుతం నేను కోదాడ దగ్గరలో ఉన్న ఛార్జింగ్ స్టేషన్ పాయింట్ దగ్గర అయితే ఉన్నాను అనమాట. ఇక్కడ ఒక కస్టమర్ అయితే వచ్చారు. ఆయన పేరు నాగేశ్వర్ గారు. ఆయన తాజాగా మనం మహీంద్రా సంబంధించిన Xev 9e electric car అయితే తీసుకున్నారు. సార్, చాలామంది కూడా డౌట్స్ ఉన్నాయి, అసలు electric car చెప్పిన రేంజ్కి రియల్ రేంజ్కి తేడా ఉందా? మీకు ఎంత రేంజ్ వస్తుంది ఇందులో?
నాకు 500 కిలోమీటర్స్ వస్తుంది. సో వాళ్ళు రియల్ వరల్డ్ రేంజ్ చెప్పింది కూడా, క్లెయిమ్ చేసింది కూడా 500. యాక్చువల్గా వాళ్ళు క్లెయిమ్ చేసింది 656, but idle condition. So real world range 500 చెప్పారు, 500 వస్తుంది.
మీరు ఇంటి దగ్గర ఛార్జ్ చేయడానికి డిఫాల్ట్గా మీకు ఎంత ఛార్జర్ ఇస్తున్నారు?
11 కిలోవాట్ ఇస్తున్నారు, 11.2 ఏసీ ఇస్తున్నారు. అది మనకి 7 to 8 hours పడుతుంది 0 to 100. ఇంకా DC charges depends upon the capacity, like 30, 50, 60 up to
ఇప్పుడు ఇది 60 కిలోవాట్ ఛార్జర్ కదా సార్, దీంతో మీకు ఎంత టైం పడుతుంది?
60 కిలోవాట్తో 1.5 hour పడుతుంది DC 0 to 100.
దీని టాప్ స్పీడ్ ఎంత ఉంటుంది సార్?
వాళ్ళు క్లెయిమ్ చేసింది 200 అంతే. నేను 120 హిట్ చేశాను ఓఆర్ఆర్ పైన.
ఓకే, మీకు అంటే మహీంద్రా సంబంధించిన చాలా హై ఎండ్ స్పెసిఫికేషన్స్ వచ్చిన electric car కాబట్టి సో మీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయింది electric car?
రీచ్ అయింది, నో కంప్లైంట్స్.
సో ఛార్జింగ్ పెట్టడానికి అంటే మీరు ఇంటి దగ్గర అంటే సుమారుగా ఎన్ని యూనిట్స్ సార్? ఇప్పుడు 60 యూనిట్స్ అవుతుందా?
79 అంటే 0 to 100కి వెళ్తే 79. మనం ఒకసారి ఫుల్ టైం ఛార్జ్ చేస్తే సిటీ డ్రైవ్లో ఆల్మోస్ట్ ఒక 3 వీక్స్ వరకు వస్తుంది.
ఇంకా మీకు లైటింగ్ పరంగా కానీ నైట్ టైం ఎలా అనిపించింది సార్ కార్లో?
మంచిగానే ఉంది. అంటే అవన్నీ కూడా 1-2 సార్లు ఎక్స్పీరియన్స్ చేస్తాం, కానీ రియల్ వరల్డ్లో అవి పెద్దగా పట్టించుకోము. పిల్లలు ఎవరైనా ఉంటే they enjoy a lot అంతే.
సో ఫీచర్స్లో మీకు XEV 9eలో బాగా నచ్చిన ఫీచర్ ఏంటి?
అడాప్టివ్ క్రూజ్ కంట్రోల్ ఉంది, అది మంచిగా అనిపించింది. డిస్ప్లే పిల్లలకి, మాకు వచ్చే డాటర్ ఉంది, అది ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. వెంటిలేటెడ్ సీట్స్ బాగుంది, గ్రౌండ్ క్లియరెన్స్ ఎక్కువ ఉంది. సస్పెన్షన్ కూడా నేను అంతకుముందు హోండా సిటీ డ్రైవ్ చేస్తాను, సో దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. సో ఎస్యూవీలో డ్రైవ్ చేస్తున్న కంఫర్ట్ ఉంది, అట్ the same time సెడాన్లో కూర్చున్న కంఫర్ట్ ఉంది, మిక్స్ ఉంది.
సో మీరు ఇందాక 500 కిలోమీటర్ రియల్ రేంజ్ వస్తుంది అంటున్నారు, అది సింగిల్గా వెళ్తూ వచ్చిన రేంజ్?
సిటీలోనే ఎక్కువ వస్తుంది యాక్చువల్లీ. ఇప్పుడు నేను హైవే కొట్టాను అనుకోండి, 100 120 చేస్తే 460, 470 అట్లా వస్తుంది.
100 120 స్పీడ్లో వెళ్తే 400 పైన వస్తుంది.
450 ప్లస్ వస్తుంది. సిటీ డ్రైవింగ్ అయితే 500 ప్లస్, 500 కంపల్సరీ వస్తుంది. ఎందుకంటే దీంట్లో మనకి రీజనరేటివ్ బ్రేకింగ్ అని ఒకటి ఉంది. సో మనం బ్రేక్ వేసినప్పుడల్లా మనకి బ్యాటరీ రీఛార్జ్ అవుతుంది.
ఓకే,
సో మనం ఛార్జ్ మనం ఎంతైతే కన్జ్యూమ్ చేసామో, మనం సిటీలో బ్రేక్ వేస్తూ బ్రేక్ వేస్తూ డ్రైవ్ చేస్తాం కాబట్టి మనకు మళ్ళీ బ్యాటరీ ఛార్జ్ అయిపోయి మనకి ఎక్కువ కన్జ్యూమ్ అవుతుంది సిటీ డ్రైవ్లో. హైవేలో కూడా బిలో 90 వెళ్తే 500 వస్తుంది. Over and above 90, 100, 110, 120 అది హిట్ చేసినప్పుడు ఎక్కువ పవర్ కన్జ్యూమ్ అవుతుంది కాబట్టి 450, 460 ఆ రేంజ్లో వస్తుంది.
మీరు సింగిల్ వెళ్తేనా లేకపోతే మీ ఫ్యామిలీతో వెళ్ళినా ఏమన్నా సిమిలర్ రేంజ్?
విత్ ఫ్యామిలీ similar, plus ఒక 20 కిలోమీటర్స్ డిఫరెన్స్ అంతే.
అదే range with AC complete.
With AC
చివరగా మీరు ఎలక్ట్రిక్ కార్ని ఎంత కొనుగోలు చేశారు సార్?
ఇది నాకు on road 32.5 lakhs including insurance and accessories పడింది.
మీరు ఎలక్ట్రిక్ కార్కి 10కి ఎంత రేటింగ్ ఇస్తారు?
నేను 9 out of 10 ఇస్తాను.
9 ఇస్తారు. ఆ 1 పాయింట్ ఎందుకు?
కొంచెం రేంజ్ యాంగ్జైటీ ఉంటుంది, ఇట్లా ఏదైనా అర్జెంట్గా వెళ్ళినప్పుడు 1 hour charging plan చేసుకోవాలి. సో కొంచెం ప్లాన్ చేసుకుని వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ఆ రేంజ్ యాంగ్జైటీ కోసం ఒక 1 మార్క్ తగ్గిస్తాను, but otherwise this no issue.
ఇది Mahindra Xev 9e electric car సంబంధించిన కస్టమర్ రివ్యూ అండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఈవీ కుర్రాడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge the nature, drive the future.